సార్, ఈ BS computer science with AI and ML ఎన్ని ఇయర్స్ ఉంటుంది కోర్స్? ఎవరు ఎలిజిబుల్ అవుతారు?
యాజ్ యూజువల్ బీటెక్ సిఎస్సి ఏ రకంగా 4 సంవత్సరాలు ఉంటుందో, అదే రకంగా మా బిఎస్ కంప్యూటర్ సైన్స్ కూడా 4 సంవత్సరాల కోర్సే. అయితే ఇందులో గొప్ప విశేషం ఏంటంటే, ఇది బైపీసీ స్టూడెంట్స్ కూడా చేయొచ్చు. చాలా మందికి డౌట్ ఏంటంటే, సార్, బైపీసీ స్టూడెంట్స్ మ్యాథమెటిక్స్ చదవరు కదా, మరి వాళ్ళు ఎలా చేస్తారు ఈ కోర్సు అంటే, మ్యాథమెటిక్స్ అనేటువంటివి రెండు రకాలుగా ఉంటుందండి. ఒకటి ఫంక్షనల్ మ్యాథమెటిక్స్, రెండు లాజికల్ మ్యాథమెటిక్స్. లాజికల్ మ్యాథమెటిక్స్ ప్రతి ఒక్క స్టూడెంట్ కూడా 10th class వరకు చదువుతాడు. మీకు అర్థం కావాలంటే, డిగ్రీలో అయిపోయిన తర్వాత బ్యాంక్ ఎగ్జామ్స్ కానీ లేకపోతే రైల్వే ఎగ్జామ్స్ రాసేటప్పుడు డిగ్రీ చదివిన ఏ విద్యార్థి అయినా రాస్తాడు కదా?
Yes sir.
అంటే అక్కడ ఏం చదువుతాడు? అర్థమెటిక్, రీజనింగ్, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ నేర్చుకుంటారు. అదేంటి? అర్థమెటిక్, రీజనింగ్, క్వాంటిటేటివ్ అనేటువంటిది logical mathematics. It is not functional mathematics. Functional mathematics అంటే f of x is equal to x square plus 2ab, ఈ రకం ఈక్వేషన్స్, లేకపోతే డెరివేటివ్స్, లేకపోతే ఇంటిగ్రల్స్, లేకపోతే ట్రిగనామెట్రీ.
అవును సార్.
సో కంప్యూటర్స్ అనేటువంటిది బైనరీ కోడ్, బైనరీ లాంగ్వేజ్ కాబట్టి మనకు ఈ రకంగా అనేటువంటిది ఇక్కడ మనకు ఉపయోగపడుతుంది.
అండ్ సార్, ఈ BS computer science with AI and ML తీసుకోవాలనుకుంటే అడ్మిషన్ ప్రాసెస్ ఏంటి సార్?
అడ్మిషన్ ప్రాసెస్ విశ్వవిశ్వాని www.ac.in మా వెబ్సైట్ ఉంటుందండి. అక్కడ అడ్మిషన్స్ అప్లై ఉంటుంది. మేము బేసిక్గా ఏం చేసామంటే, ఇంటర్మీడియట్లో 50% అబవ్ ఉన్నటువంటి పిల్లలు మాకు అప్లై చేసిన తర్వాత వాళ్ళకి మేము ఏ గ్రూప్ అయినా సరే వాళ్ళకు ఒక రిటన్ టెస్ట్ పెడతాము. రిటన్ టెస్ట్ తర్వాత ఒక చిన్నపాటి ఇంటర్వ్యూ ఎందుకు తీసుకుంటామంటే, ఆ పిల్లవాడికి ఆ కోర్స్ ఇంట్రెస్ట్ ఉందా లేదా, ఎందుకు ఆ కోర్స్ చేయాలనుకున్నాడు అనేటువంటి ప్రాథమికమైనటువంటి డిస్కషన్ చేసిన తర్వాత మనము ఆ అభ్యర్థికి మనము అడ్మిషన్ ఇవ్వడం అనేటువంటిది విశ్వవిశ్వాల్లో జరుగుతుంది.
ఓకే.